మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలోని సాంఘిక సంక్షేమ బాలుర ఉన్నత పాఠశాల వసతి గృహాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్ దీపక్. తరగతి గదులు, వంటశాల, భోజనశాల, ఆరో ప్లాంట్, ఉపాధ్యాయుల హాజరు, విద్యా బోధన, విద్యార్థులకు కల్పిస్తున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ప్రభుత్వం విద్యార్థుల సంక్షేమంలో భాగంగా డయట్ ఛార్జీలను నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలను రెండు వందల శాతం పెంచిందన్నారు దీపక్. విద్యార్థులతో కలిసి వసతి గృహంలో రాత్రి బస చేశారు జిల్లా కలెక్టర్ దీపక్, ఆర్డీఓ హరికృష్ణ.
ఆ, కాదు, అక్టోబర్లో అక్టోబర్లో లెటర్ వచ్చింది. క్లాస్
అన్ని రెసిడెన్షియల్ ఫెసిలిటీస్లో మన స్టాఫ్, మన ఆర్డిఓ లెవెల్ అధికారి, డిస్ట్రిక్ట్ లెవెల్ అధికారి, ఎంఆర్ఓ, ఎంపీడీఓ మీ అందరూ కూడా చూస్తున్నారు. మినిమం మంత్లీ ఒకరోజు అక్కడే నైట్ హాల్ట్ చేసేసి అక్కడ ఉన్న ఫెసిలిటీ ఏమైనా మనం ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉన్న వర్క్స్కి ఏమైనా ఫెసిలిటీ పెంచగలుగుతాము, ఏం చేస్తే మంచిగా రిజల్ట్ వస్తుంది, పిల్లలకి సౌకర్య మంచిగా ఉంటుంది, అట్లా మనం విజిట్ చేసేసి చూస్తున్నాము. దాన్ని బట్టి యాక్షన్ కూడా తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డైట్ ఛార్జెస్ నలభై శాతం పెంచారు. I think last ten twelve years తర్వాత పెంచడం జరిగింది. సేమ్గా టైమ్లీ పేమెంట్ సంబంధించిన కూడా అడిగాను, పేమెంట్ కూడా కాంట్రాక్టర్కి టైమ్లీ అవుతుంది. దాంతోపాటు cosmetic charges around two hundred percent increase అయింది. సో అన్నీ ఈ మన పిల్లలు ఫ్యూచర్ అంటే రేపు వాళ్ళే మంచిగా సిటిజన్ ఉండాల్సింది, మంచిగా చదవాలి, మంచిగా జాబ్ సాధించాలి అండ్ ఒక మంచి క్యారియర్స్ ఉండాల్సింది. కాబట్టి ఈ రెసిడెన్షియల్ ఫెసిలిటీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతున్నాయి.